నాకెంత ఆనందంగా ఉందో చెప్పలేను. I can't express how happy I am. మన ఆలోచనలను స్పష్టంగా వ్యక్తపరచాలి. We must express our thoughts clearly. నిన్ను నీవు వ్యక్తపరచడానికి భయపడొద్దు. Don't be afraid to express yourself. నేను నా భావాలను వ్యక్తపరచాలనుకుంటున్నాను. I want to express my feelings. ఆమె తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పింది. She expressed her opinion clearly. వాళ్ళు తమ కృతజ్ఞతను వ్యక్తపరిచారు. They expressed their gratitude. నేను నిన్న ఏమి తిన్నానో మర్చిపోయాను. I forgot what I ate yesterday. నేను ఏమి చెప్పానో మర్చిపోయాను. I forgot what I said. నేను ఫోన్ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను. I forgot where I kept my phone. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో మర్చిపోయాను. I forgot why I came here. నేను అది ఎలా చేశానో మర్చిపోయాను. ఈ సెంటెన్స్కి మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నాకు నీళ్ళంటే భయం. I have hydrophobia. మా అన్నయ్యకి వెలుగంటే భయం. My brother has photophobia. మా తమ్ముడికి స్కూల్కి వెళ్ళడం అంటే భయం. My brother has school phobia. మా స్నేహితుడు వేడి అంటే భయపడతాడు. My friend has thermophobia. మా ఊరి వాళ్ళకి కొత్త వాళ్ళంటే భయం. People of our town have xenophobia. చిన్న పిల్లలకి జంతువులంటే భయం. Children have zoophobia. నేను ప్రతిరోజు కాఫీ తీసుకుంటాను. I take coffee every day. మేము ప్రతి ఆదివారం క్రికెట్ ఆడుతాము. We play cricket every Sunday. మీరు ప్రతి వారం గుడికి వెళ్తారు. You go to temple every week. వారు ప్రతి నెల బిర్యానీ తింటారు. They eat biryani every month. అతడు ప్రతి సంవత్సరం లండన్కి వెళ్తాడు. He goes to London every year. ఆమె ప్రతిరోజు ఇంగ్లీష్లో మాట్లాడుతుంది. She speaks in English every day. నేను నా లక్ష్యాలను ఎప్పుడూ వదిలేసేది లేదు. I will never give up on my goals. ఎందుకలా సులభంగా వదిలేసావు? Why did you give up so easily? అతను చాలాసార్లు ఫెయిల్ అయినా వదిలేయలేదు. He didn't give up even after failing many times. మంచి జీవితం కోసం చెడు అలవాట్లు వదిలేయాలి. You should give up bad habits for a better life. ఆమె తన ఇష్టమైన హాబీని వదిలేయాలనుకోలేదు. ఈ సెంటెన్స్కి మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి.
ఆమె ఇంకా రాలేదు. She hasn't come yet. Cinema ఇంకా మొదలు కాలేదు. The movie hasn't started yet. ఆమె ఇంకా సమాధానం ఇవ్వలేదు. She hasn't replied yet. నాకు ఇంకా తెలీదు. I don't know yet. అతను ఇంకా తినలేదు. ఈ సెంటెన్స్కి మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. కాల్ చేసావా? Did you call? నేను కాల్ చేయలేదు. I didn't call. ఎందుకు కాల్ చేయలేదు? Why didn't you call? Phone battery down అయింది. My phone battery was dead. సరే, ఇప్పుడు కాల్ చేయగలవా? Okay, can you call now? రెండు నిమిషాల్లో కాల్ చేస్తాను. I'll call you in two minutes. నువ్వు అద్భుతంగా చేశావు. You nailed it. Promotion తర్వాత ఆమె ఆనందంతో ఉప్పొంగిపోతుంది. She's walking on air after the promotion. నాకు సమయం తక్కువగా ఉంది. I'm running out of time. పరిస్థితులు చేతికి అందకుండా పోతున్నాయి. Things are getting out of hand. అసలు విషయానికి వద్దాం. Just we come to the point. నేను అది గుర్తుపెట్టుకుంటాను. I'll keep that in mind. ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను. I'm tied up right now. అతను దాన్ని తేలికగా తీసుకున్నాడు. He took it for granted. అతను సమస్యల్లో చిక్కుకున్నాడు. He's in hot water. అది నాకు ఇష్టమైంది కాదు లేదా నాకంతగా నప్పదు. ఇది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే. ఇది నిజమేనా? Is it true? ఇది పని చేస్తుందా? Is it working? ఇది నీదేనా? Is it yours? వర్షం పడుతుందా? Is it raining? ఇది నీ తుది నిర్ణయమా? Is it your final decision? ఇది ఈరోజు వస్తుందా? Is it coming today? ఇప్పుడు వెళ్ళడం సురక్షితమేనా? Is it safe to go now? ఇది సరిపోతుందా? Is it enough? నేను ఇప్పుడే లేచాను. I just woke up. Tiffin రెడీగా ఉంది. Breakfast is ready. భోజనం బాగుంది. The food is delicious. ఇంకా కావాలా? Do you want more? లైట్లు ఆపేయ్. Turn off the lights. శబ్దం చేయకండి. Don't make noise. నాకు ఆకలిగా లేదు. I'm not feeling hungry. ఆమె నీకేం చేయాలో చెప్పింది కదా? She told you what to do, didn't she? అవును, కానీ నేను ఇంకా ఆ పనిని మొదలు పెట్టలేదు.
Yes, but I haven't started it yet. ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? Why are you delaying it? సరిగా ఏం చెప్పిందో గుర్తే లేదు. I don't exactly remember what she said. నీవు మరలా ఆమెతో మాట్లాడవచ్చు కదా. ఈ సెంటెన్స్కి మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. మనం కాసేపు ఆగి వెళదామా? Shall we go after some time? మనం ఆగితే లేట్ అయిపోవచ్చు. If we stop, it may be late. కంగారు పడకు, నేను తీసుకెళ్తాను. Don't worry, I will take you. నన్ను ఎప్పుడు తీసుకువెళ్తావు? When will you take me? మీరు ఎక్కడున్నారు? Where are you? వస్తున్నారా? Are you coming? వస్తాను, కంగారేంటి? I'll come, what is the hurry? మీరు మమ్మల్ని బయటికి తీసుకువెళ్తానన్నారు కదా. You told us to take outside. నేను ఆ సంగతి మర్చిపోయాను. I forgot about that. అయితే మమ్మల్ని తీసుకువెళ్ళరా? So don't you take us? మీరు ఈ మధ్య ఎక్కడికైనా వెళ్ళారా? Have you gone anywhere recently? వెళదాం అనుకున్నాము. We wanted to go. కానీ సెలవులేమి లేవు. We don't have any holidays. వచ్చే నెల తప్పనిసరిగా వెళ్ళాలి. We must go next month. ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? Where do you want to go? నాకు నాలుగు రోజుల నుండి జ్వరంగా ఉంది. I have been running temperature for four days. నువ్వు హాస్పిటల్కి వెళ్ళావా? Have you gone to hospital? నువ్వు డాక్టర్ని సంప్రదించావా? Have you consulted doctor? Doctor వారం రోజులకి టాబ్లెట్స్ రాశారు. Doctor has prescribed tablets for a week. నువ్వు టాబ్లెట్స్ టైంకి వేసుకో. Take tablets on time. నువ్వు ఎప్పుడూ ఫోన్తోనే ఉంటావు. You always be with phone. ఎవరితోనూ మాట్లాడవా? Don't you talk with anyone? మీ ఇంట్లో వాళ్ళు నిన్నేమి అనరా? Don't your family members say anything? నువ్వే పని చేయవా? Don't you do any work? ఎవరి మాట లెక్క చేయవా? Don't you care anyone's words? నువ్వు ఈరోజు మా ఇంటికి వస్తావా? Do you come to my home today? నేను రాను. I don't come. మరెప్పుడు వస్తావు? Then when do you come? Phone చేసి వస్తాను. I'll call and come. ఇప్పుడు చెప్పలేవా? Can't you tell now?
మీకు మెయిల్ వచ్చిందా? Did you get the mail? నాకు ఇంకా ఎటువంటి మెయిల్ రాలేదు. I haven't got any mail yet. వచ్చాక వర్క్ స్టార్ట్ చేసి గడువులోపు పూర్తి చేయాలి. After getting you have to start the work and finish it before the deadline. నాకు మెయిల్ ఇప్పుడే వచ్చింది, కానీ ఇంత తక్కువ టైంలో ఎలా చేయాలి? I have got the mail just now, but how should I do this in short time? Where am I? నేను ఎక్కడ ఉన్నాను? I'm at home. నేను ఇంటి దగ్గర ఉన్నాను. How will they be? వాళ్ళు ఎలా ఉంటారు? They will be okay. వాళ్ళు బాగానే ఉంటారు. Where will you be? మీరెక్కడ ఉంటారు? I will be in office. నేను ఆఫీస్లో ఉంటాను. మీరు అక్కడ ఉండి ఏం చేస్తారు? What will you do by staying here? మీరేం చెప్తే అది చేస్తాను. I will do whatever you tell. సరే, ఏదైనా చేస్తారా? Okay, will you do anything? మీరెంత ఆశిస్తున్నారు? How much are you expecting? మీరు ఎంత ఇస్తారు? How much will you give? అవసరమైతే నేను మీకు ఫోన్ చేస్తాను. I will phone you if necessary. Phone చేస్తే ఎత్తుతావా? If I call, will you attend? సైలెంట్లో పెడతావా? Will you put it on silent? నేను అలా ఏమి చేయను, నువ్వు ఫోన్ చేయి. I won't do like that. Call me. నేను లంచ్కి బయటికి వెళ్తున్నాను. I'm going out for lunch. అరగంటలో వచ్చేస్తాను. I'll be back in half an hour. మీకేమైనా తీసుకురానా? Shall I get anything for you? వద్దు, నాకు ఆకలిగా లేదు. Don't. I'm not hungry. నేను మిమ్మల్ని వెళ్ళే దారిలో ఎక్కడైనా డ్రాప్ చేయనా? Can I drop you off somewhere on my way? మీరు అటువైపే వెళ్తున్నారా? Are you going towards there? నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తారా? Will you drop me off at office? రండి, కార్లోకి ఎక్కండి. Come, get into the car. Drop చేసినందుకు ధన్యవాదాలు. Thank you for dropping me off. How long have you worked there? మీరు అక్కడ ఎంతకాలం పనిచేశారు? Why did you stop working there? మీరు ఎందుకు అక్కడ పని చేయడం మానేశారు? My boss used to assign me too much of work. మా బాస్ చాలా పని అప్పగించేవారు. He didn't use to pay money for that. అతను దానికి డబ్బులు ఇచ్చేవారు కాదు. So I stopped working there. అందుకని నేను అక్కడ పని చేయడం మానేశాను.
మీరు ఇక్కడ ఉంటారా? Will you stay here? నేను రెండు రోజుల కంటే ఎక్కువ ఉండను. I won't stay more than two days. నేను నా సమస్యలు ఎవ్వరికీ చెప్పను, నీకు తప్ప. I won't tell my problems to anyone except you. మీ సలహా లేకుండా నేను ఏ పని చేయను. I won't do anything without your advice. అతను మంచి స్నేహితుడు కాబట్టి నేను అతన్ని వదులుకోలేను. He is such a good friend that I can't miss him. అతని విషయంలో మీ మాట నమ్మి ఒకసారి పొరపాటు చేశాను. I once made a mistake in taking your word for him. మళ్ళీ ఆ పొరపాటు చేయదలుచుకోలేదు. I don't want to make the mistake again. అతని గురించి చెడుగా మాట్లాడొద్దు. Don't speak ill of him. అందరూ జాబ్ గురించి అడుగుతున్నారు. Everyone is asking about job. Job కోసం నేను చేయని ప్రయత్నమే లేదు. There was no effort I didn't make for job. ఖాళీగా ఉండే బదులు చిన్న జాబ్ అయినా చెయ్యాలని నిర్ణయించుకున్నాను. I have decided to do a petty job instead of being idle. ఉద్యోగం లేకపోతే ఎవ్వరూ విలువ ఇవ్వడం లేదు. If I don't have job, nobody cares. మీకు జాబ్ వచ్చి ఎంతకాలం అయింది? How long is it since you got job? Salary టైంకి ఇస్తారా? Do they pay salary on time? మీకేమైనా ఇంక్రిమెంట్స్ ఉంటాయా? Do you get any increments? Work load ఎక్కువ ఉంటుందా? Do you have heavy work load? ఎందుకు ఇక్కడ జాబ్ మానేయాలనుకుంటున్నారు? Why do you want to quit job here? మాటలు సరిగ్గా రాని. Hold your tongue. నా విషయాల్లో కల్పించుకోకు. Don't involve in my matters. నాకు నీతో మాట్లాడాలంటే చిరాగ్గా ఉంది. I'm irritated to talk to you. ఇక్కడి నుంచి అవతలికి పో. Get out of my sight. నీ ముఖం చూడడమే నాకు ఇష్టం లేదు. I don't want to see your face. నువ్వు మాట నిలబెట్టుకోలేవు. You can't keep your word. నేను మా అబ్బాయిని ఇక్కడ జాయిన్ చేయాలనుకుంటున్నాను. I would like to enroll my son here. మీరు ఏ కోర్స్ బాగుంటుందో సూచించగలరా? Can you suggest which course is suitable? ఇంకా మీరు ఏ కోర్సులు అందిస్తున్నారు? What other courses do you offer? కోర్సులు ఎప్పుడు ప్రారంభమవుతాయి? When do the courses commence? కాల పరిమితి ఎంత? What is the time duration? For more videos, please subscribe to our channel. Thanks for watching.